ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి అక్షరాల ఏడాది పూర్తయింది. ఈ ఏడాది పాలన అద్భుతంగా ఉందని సుపరిపాలనను అందిస్తున్నామంటూ కూటమి నేతలు చెప్తూ ఉంటే, అది సుపరిపాలన కాదు శుద్ధ దండగ పాలన అంటూ వైకాపా నేతలు, అందులోనూ ముఖ్యంగా రోజా గారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు. అలాగే నారా లోకేష్ గారిని ఉద్దేశించి కూడా ఆయన లోకేష్ కాదు గోకేష్ అంటూ, జోకేష్ అంటూ కూడా రోజా గారు ఇప్పుడు లోకేష్ గారి మీద అలాగే కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు. ఇక వైకాపా నేతలు ఒకరి తర్వాత ఒకరు talliki vandanam అనేటువంటి పథకాన్ని ఉద్దేశించి ఇప్పుడు తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ముప్పై లక్షల మందికి పైగా తల్లులకి talliki vandanam అందలేదు, talliki vandanam కాదు తల్లికి పంగనామం పెట్టారు అంటూ మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆయన ఆరోపణలు చేస్తూ ఉంటే, ఇటు కూటమి నేతలు మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తల్లులందరికీ talliki vandanam అందింది, వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు అంటూ వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇంతకీ అసలు ఎవరు చెప్పే దాంట్లో వాస్తవాలు ఉన్నాయనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో సుపరిపాలన అందిస్తున్నాం అంటూ కూటమి ప్రభుత్వం చెప్తుంది. వైసీపీ నేత రోజా గారేమో అది సుపరిపాలన కాదు శుద్ధదండగ పాలన అంటూ ఆవిడ ఆరోపణలు చేస్తున్నారు. అలాగే లోకేష్ గారిని ఉద్దేశించి ఆయన లోకేష్ కాదు జోకేష్ అంటూ కూడా ఆవిడ తీవ్ర విమర్శలు చేస్తుంది. talliki vandanam పథకాన్ని అయితే కూటమి ప్రభుత్వం ప్రారంభించింది, తల్లులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అయితే దాన్ని ఉద్దేశించి ఇప్పుడు వైసీపీ నేతలు మాత్రం అది talliki vandanam కింద ముప్పై లక్షల మంది తల్లులకి అన్యాయం చేసింది ఈ ప్రభుత్వం, talliki vandanam కింద తల్లికి పంగనామాలు పెడుతుంది ఈ ప్రభుత్వం అంటూ కూడా మాజీ మంత్రి ఆయన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆయన విమర్శలు చేస్తూ ఉన్నారు. అలాగే talliki vandanam పథకం గురించి కూడా వైకాపా నేతలు చాలామంది, వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా విమర్శలు చేస్తూ ఉన్నారు. ఏంటి సార్ అసలు ఎవరు చెప్తున్న దాంట్లో వాస్తవాలు ఉన్నాయి, ఎవరు చేస్తున్న ఆరోపణలో వాస్తవాలు ఉన్నాయి, అసలు ఏం జరుగుతుంది?
ఇప్పుడు బుగ్గన కనపడుతున్నాడా?
అడపదడప ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చి కనపడుతున్నాడు.
ఎక్కడ పెట్టాడు ప్రెస్ మీట్? ఢిల్లీలో పెట్టాడా, హైదరాబాద్లో పెట్టాడా?
హైదరాబాద్లో పెట్టారు.
అంటే అసలు వీళ్ళు జనంలో ఉండట్లేదా? ఆమె ఎక్కడ మాట్లాడింది రోజా? ఆమె తమిళనాడులో మాట్లాడిందా, ఆంధ్రప్రదేశ్లో మాట్లాడిందా? ఆమె అటు ఇటు తిరుగుతున్నట్టుంది. రోజా ఏమో తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, అదే ఏది అక్కడ చెన్నై లేకపోతే తిరుపతి ఆమె షట్లింగ్. జగన్మోహన్ రెడ్డి ఏమో తాడేపల్లి యలహంక, తాడేపల్లి యలహంక, ఆంధ్రప్రదేశ్ కర్ణాటక ట్రావెల్స్ ఈయన నడుపుతున్నాడు. ఆంధ్రప్రదేశ్ తమిళనాడు ట్రావెల్స్ ఆమె నడుపుతోంది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ట్రావెల్స్ ఈయన నడుపుతున్నాడా బుగ్గన? హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి? అసలు వీళ్ళు రాష్ట్రంలో ఉండట్లేదా?
ఇవాళ ప్రతిపక్షం సీరియస్గా లేదా? ఊరికే ఒక బకెట్ బురదేసి వెళ్ళటం కాదు, మీరు జనంలో ఉంటే జనం ఏమనుకుంటున్నారు అనేది మీకు తెలుస్తుంది.
అంటే మీరేమో వాళ్ళని ప్రతిపక్షంగా గుర్తించారు, కానీ జనాలు వాళ్ళని ప్రతిపక్షంగా గుర్తించలేదంటూ అధికార పార్టీ చెప్తుంది. వీళ్ళేమో మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వమని వాళ్ళు అడుగుతున్నారు. అసలు ఏం సార్ ఈ కన్ఫ్యూజన్?
అంటే హోదా వేరు, ప్రతిపక్షం వేరు. ఇప్పుడు సిపిఐ కూడా ప్రతిపక్షమే, సిపిఎం కూడా ప్రతిపక్షమే, కాంగ్రెస్ ఇవాళ వాటి జాబితాలోకి వైసీపీ కూడా చేరిందా?
ఓకే.
ఇప్పుడు సిపిఐకి ఎంత పర్సెంటు? టూ పర్సెంటా? సిపిఎంకి ఎంత పర్సెంటు? త్రీ పర్సెంటా? కాంగ్రెస్కి ఎంత పర్సెంటు? ఈ రెండింటికి మధ్య టూ పాయింట్ ఫైవ్ పర్సెంటా? జగన్మోహన్ రెడ్డికి ఎంత పర్సెంటు? ఇవాళ ఆయనే తెలుసుకోవాలి ఓట్స్. ఇప్పుడు సీరియస్నెస్ లేదు ప్రతిపక్షంలో.
ఓకే.
ఉన్నట్లయితే వాళ్ళు జనంలో ఉండేవాళ్ళు, జనం నాడి పట్టేవాళ్ళు, జనం ఏం తెలుసు, ఏమంటున్నారు, ఏ స్కీమ్ మీద వాళ్ళ అభిప్రాయం ఎలా ఉంది. ఇవాళ జనం యొక్క స్పందన మనకు ముఖ్యం. మనకి వైసీపీ స్పందన కాదు, తెలుగుదేశం స్పందన కాదు మనకు కావాల్సింది. జనం ఏమనుకుంటున్నారు.
అవును.
ఇప్పుడు ఇద్దరు బిడ్డలు ఇరవై ఆరు వేలు పడ్డాయన్న సంతోషంతో వాళ్ళు ఫోటోలు పెడుతున్నారు. ముప్పై తొమ్మిది వేలు పడ్డాయని చెప్పి ఒక ఆమె ఒక పోస్టు పెట్టేస్తుంది, అది స్క్రీన్ షాట్లు. ఎవరికి వాళ్ళు వాళ్ళ నలుగురు బిడ్డలు మరి దగ్గర దగ్గర మరి యాభై రెండు వేలు పడ్డాయని. ఇప్పుడు ఇట్లా తీసుకున్నట్లయితే ఇద్దరు బిడ్డల కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళు రెండు లక్షల ఖాతాల్లో పడ్డాయంట. చర్చ ఏంటి? talliki vandanam మీరు అన్నారు, తల్లికి పంగనామం ఏదో రకరకాలుగా మాట్లాడుతున్నారు.
సార్.
అమ్మకి ఆనందం అనేమో ఇవాళ అధికార పార్టీ అంటోంది, వీళ్ళేమో పంగనామాన్ని వీళ్ళు అంటున్నారు. అసలు ఆ తల్లుల అభిప్రాయం ఎలా ఉంది?
ఎగ్జాక్ట్లీ.
ఇది చర్చ. దీనిపైన మనం మాట్లాడుకోవాలి. ఏ తల్లైనా ఇవాళ నాకు పడలేదు, నాకు లోకేష్ అన్యాయం చేశాడు అంటే దాన్ని మనం పట్టించుకోవాలి, దాని కన్సర్న్.
సార్.
ఇప్పుడు పదహారో తారీఖు ఈరోజు కూడా కొంతమంది అప్లై చేసుకోమన్నారు. రానాళ్ళు ఎవరన్నా ఉన్నారా? తప్పులు ఏమైనా జరిగినాయా, లోపాలు? ఇది అతిపెద్ద స్కీమ్, పదివేల తొంభై ఒక్క కోట్లు అంటే మామూలు అంశం కాదు. ఒక్క స్కీమ్ అరవై ఏడు లక్షల మంది లబ్ధిదారులు అంటే ఒక్క స్కీమ్లో అది సాధారణ అంశం కాదు. మీరు విమర్శలు ఇప్పుడు ఏంటి, ముప్పై లక్షల మందికి ఎగ్గొట్టారనో ఏదో అంటాడు బుగ్గన. ముప్పై లక్షల మందికి ఎగ్గొట్టారని నువ్వు అంటున్నావు, నీకన్నా ముప్పై లక్షల మందికి ఎక్కువ ఇచ్చామని వాళ్ళు చెబుతున్నారు. కరెక్టే కదా?
ఎగ్జాక్ట్లీ.
రికార్డులు ఉన్నాయి కదా. నువ్వెంతమందికి ఇచ్చావు? నలభై లక్షల మందికి నువ్వు ఇచ్చావు. వాళ్ళు ఎంతమందికి ఇచ్చారు? అరవై ఏడు లక్షల మందికి ఇచ్చారు. అంటే నీకన్నా ఇరవై ఏడు లక్షల మందికి ఇచ్చారంటే మిన్నగా రెండింతలు ఈ స్కీమ్ ఇవాళ అమలవుతోంది. మీరెంత ఖర్చు పెట్టారు? మీ వల్ల ప్రజలకు ఎంత ప్రయోజనం ఆ స్కీమ్ వల్ల? ఐదు వేల కోట్లు. వీళ్ళ వల్ల ప్రజలకు ఎంత ప్రయోజనం ఆ స్కీము? పదివేల కోట్లు. అంటే డబల్.
రెట్టింపు అన్నమాట.
సార్.
ఇప్పుడు ఇవాళ talliki vandanam రెండు అమ్మ ఒడులతో సమానం అంటోంది. అది మీరు దానిలో లోపాలు ఉన్నాయి లేవని నేను చెప్పను. ఏది ఇప్పుడు ఈరోజు కూడా మనం చూసాం మీడియాలో, ఒకే తల్లి పేరు మరి నలభై మందికి వచ్చిందంట, ఇంకో చోట ఒకే తల్లి పేరు ఇరవై ఏడు మందికి వచ్చిందంట.
సార్
అదేదో టెక్నికల్గా ఉన్న అంశం, అక్కడ ఆ సచివాలయ సిబ్బంది వాళ్ళు రాస్తున్నట్టున్నారు.
అంటే టెక్నికల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మేము రిజాల్వ్ చేస్తాం అంటూ నారా లోకేష్ గారు పదే పదే చెప్తూ ఉన్నారు కదా.
ఇవాళ ఏంటి, ప్రభుత్వం ప్రతిదీ పట్టించుకుంటోంది, ప్రతిదీ స్పందిస్తోంది. వినతి పత్రాలు చూశారు కదా, ఇప్పటికి పది లక్షల వినతి పత్రాలు వచ్చాయంటే ఈ ప్రభుత్వం ప్రజలకు దగ్గరగా లేకపోతే అన్ని వినతి పత్రాలు ఎలా వస్తాయి?
ఎగ్జాక్ట్లీ.
నిరంతరం వీళ్ళు ప్రజల్లో ఉంటున్నారు, ప్రజా దర్బార్లు పెడుతున్నారు, వినతులు స్వీకరిస్తున్నారు. తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు. మరి మీరు మీ పార్టీ కార్యాలయంలో అలా వినతులు తీసుకుంటున్నారా చెప్పు? జగన్మోహన్ రెడ్డి ఎప్పుడన్నా నాకు ఇన్ని వినతులు వచ్చాయనే మాట విన్నావా ఆయన నోటి వెంట? అదేమంటే ఏమంటున్నారు, రెండు వేల రూపాయలు కట్ చేసి లోకేష్ జేబుల్లోకి పోయినాయి అంటారు.
అదే కదా సార్, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అసలు కూటమి ప్రభుత్వం అంటే కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా ఎన్నో హామీలను ఇచ్చాయి, కానీ ఆ హామీలను ఇప్పుడు అమలు చేయడం లేదు. talliki vandanam ఒకటే అమలు చేశారు, మరి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, అది అమలు చేయలేదు. మహిళలకి పదిహేను వందలు అన్నారు, అది అమలు చేయలేదు. నిరుద్యోగ భృతి అన్నారు, అది అమలు చేయలేదు. నిరుద్యోగులకు ఉద్యోగాలు అన్నారు, అది అమలు చేయలేదని అసలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాని మీద ఏమంటారు?
అంటే బుగ్గని ఇలా చూపించాడు ఒక ఏళ్ళు, ఈ నాలుగేళ్ళు ఎవరి వైపు చూపించబడ్డాయి?
ఆయన అయిపోయింది.
ఇప్పుడు నువ్వు అమ్మఒడి నువ్వు ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఇచ్చావా? మేలో ప్రమాణ స్వీకారం చేసావు, ఎప్పుడు ఇచ్చావు? పది నెలల తర్వాత, తొమ్మిది నెలల తర్వాత ఇచ్చావు. ఒక ఒక ఏడాది అమ్మఒడి ఎగ్గొట్టావు. ఎవరు? మీరెలా మీరు ప్రశ్నిస్తారు? వీళ్ళు అంతే, వీళ్ళు పది నెలలు పదకొండు నెలల తర్వాత వాళ్ళ talliki vandanam ఇస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమన్నా చెప్పారా జగ రేవంత్ రెడ్డి లాగా వంద రోజుల్లో సూపర్ సిక్స్ హామీ అమలు చేస్తామని? ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్నాడు ఏమని, వంద రోజుల్లో నేను ఆరు గ్యారంటీలు అమలు చేస్తానని ఆయన వంద రోజులు పీరియడ్ పెట్టుకున్నారు. వీళ్ళేంటి, ఒకవైపేమో ఇవాళ అస్తవ్యస్తంగా ఉన్న ఆర్థిక వ్యవస్థ, పది లక్షల కోట్ల అప్పుల్లో ఉండి కూడా ముప్పై నాలుగు వేల కోట్లు వీళ్ళు పింఛన్లు ఇచ్చారు. ఒక్క పింఛన్ల పథకం మీదే ఈ సంవత్సరం ఎంత ఖర్చు పెట్టారు?
ముప్పై నాలుగు వేల కోట్ల పైగా ఖర్చు అయింది.
ఒక్క అన్నా క్యాంటీన్లు మీరు మూసేశారు రెండు వందల నాలుగు, వాళ్ళు వాళ్ళు మరి అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి పెడుతున్నారు. ఇప్పుడు మనం చూసాం ఉచిత గ్యాస్, మీరు ఇచ్చారు అది గ్యాస్ సిలిండర్లు, ఇప్పటికి రెండు సిలిండర్లు అందాయి దగ్గర దగ్గర ఎనభై లక్షల మందికి.
సార్.
ఇప్పుడు మూడో సిలిండర్ రేపు పొద్దున ఇస్తున్నారు. అంటే మూడు వేల కోట్లతో ఇవాళ ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు.
పదివేల కోట్లకు పైగా talliki vandanam ఇస్తున్నారు.
అదే కాదు, రేపొద్దున వాళ్ళు చెప్పారు ఏది ఇరవయో తారీఖు, ఇంకెన్ని రోజులు, ఇంకా ఐదు రోజులు, ఆ రైతుకి ఇవాళ అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ నువ్వేం చేశావు? ఇరవై వేల కోట్లు రైతులకు ఎగ్గొట్టావు. వాళ్ళు ఎగ్గొట్టారని మీరంటే మీరు ఎగ్గొట్టిన లిస్టు బయటకు వస్తుంది. ఆ రోజు నువ్వేమన్నావు? పదమూడు వేల ఐదు వందలు రైతుకి ఇస్తానన్నావు, కేంద్రం ఇచ్చేది కాకుండా ఇస్తానన్నాడు. కానీ నువ్వు ఇచ్చావా? కేంద్రం ఇచ్చేదాంతో కలిపి ఇచ్చావు. నువ్వు మరి ఏడు వేల ఐదు వందలు ఎగ్గొట్టావు. ఒక్కొక్క రైతుకు ఏడు వేల ఐదు వందలు చొప్పున ఇరవై వేల కోట్లు రైతులకు ఎగ్గొట్టాడు జగన్మోహన్ రెడ్డి. అందుకు కదా రైతులు ఈ ప్రభుత్వాన్ని మరి గెలిపించుకుంది. ఇవాళ వీళ్ళు అన్నదాత సుఖీభవ ఎంత ఇస్తామన్నారు? పద్నాలుగు వేలు. కేంద్రం ఇచ్చేది ఆరు వేలు కలిపి ఇరవై వేలు రేపొద్దున ఇరవయో తారీఖు పడతారు. చూసావా, ఇరవయో తారీఖు అంట, ఇరవై వేలు అంట. అక్కడ కూడా వాళ్ళు అన్నీ చూసుకునే చేస్తున్నారు.
సార్.
మామూలు తారీఖు ఇవ్వచ్చుగా, ఇరవయో తారీఖే ఇరవై వేలు వేయడంలో ఉద్దేశం ఏంటి? ఇవాళ అదే కాదు, ఆడబిడ్డకి నిధి అదేదో పీ ఫోర్లోనో దేనిలోనో కలుపుతున్నారు. దానికి మళ్ళా బుగ్గన అడ్డం తిరుగుతాడు, పీ ఫోర్కి దీనికి ఏంటి సంబంధం అంటాడు. మీరు వాళ్ళని ప్రశ్నించాలంటే ముందు మీరు చేసిన నాశనం మీకు ఇవాళ ప్రజలు ప్రశ్నిస్తారు. ప్రశ్నించే ఆ నైతికతని ఇవాళ వైసీపీ కోల్పోయింది.
ఓకే.
ఎవరన్నా ప్రశ్నిస్తే ప్రజలు ప్రశ్నించాలి, ప్రభుత్వం వాళ్ళకి సమాధానం చెబుతుంది. ఎందుకంటే మీరు అసెంబ్లీకే వెళ్ళడం లేదు. అసెంబ్లీ ఎగ్గొట్టిన జగన్మోహన్ రెడ్డి ఆ ఎమ్మెల్యేలు ఇంకా వాళ్ళు ఏం ప్రశ్నలు వేస్తారు, జనంలోకి ఏం వెళ్తారు? జగన్ ఎంత సంక్షేమం అందించాడు, వీళ్ళంతా సంక్షేమం అందించారు అనేది చర్చ. జగన్ ఏమంటున్నాడు, ఆయన మీడియా ఏమంటోంది, ఎనభై ఒక్క వేల మూడు వందల తొంభై కోట్లు ఎగ్గొట్టారు అన్నాడు. అన్నీ ఇప్పుడు నువ్వు చెప్పిన స్కీముల వారీగా.
సార్.
ప్రజలు ఏమంటున్నారు, జగన్ ఏది చెప్పినా రివర్సు. అంటే ఈ ప్రభుత్వం తొలి ఏడాది ఎనభై ఒక్క వేల మూడు వందల తొంభై కోట్లు ఇచ్చిందనమాట. నువ్వు ఎగ్గొట్టారంటే అర్థం వీళ్ళు ఇచ్చారని అక్కడే నీకు కనపడుతుంది. ముప్పై నాలుగు వేల కోట్లు పింఛన్లే ఇచ్చారు, పదివేల కోట్లు talliki vandanam ఇచ్చారు, మూడు వేల కోట్లు గ్యాస్ ఇచ్చారు, అన్నా క్యాంటీన్లు తెరిచారు.
ఓకే.
ఇవాళ మొత్తం ఉచిత బస్సు రేపు ఆగస్టు పదిహేను నుంచి ఇస్తున్నారు. అంటే క్రమదశల్లో వాళ్ళు చేయాల్సింది చేస్తున్నారు. అటు అభివృద్ధి చేస్తున్నారు, ఇటు సంక్షేమం అందిస్తున్నారు, మరోవైపు మిమ్మల్ని జైల్లో పెడుతున్నారు. ఆ మూడోది డేంజర్, మూడోది డేంజర్.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంది కూడా అదే అంటారు.
ఇవాళ ఇప్పుడు జైళ్ళకి వెళ్ళాల్సిన పరిస్థితి, మళ్ళీ పరామర్శలకు వెళ్ళాల్సిన పరిస్థితి.
Okay okay sir, thank you so much.
నమస్తే.